హలో అండి, అల్లం పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సో మినప్పప్పు, అలాగే చింతపండు, ఎండుమిర్చి, శనగపప్పు, వెల్లుల్లి, అల్లం, బెల్లం. సో ఇవండి అల్లం పచ్చడి తయారు చేయడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. సో ముందుగా మనం బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసుకున్న తర్వాత అల్లం వే ముక్కల్ని బాగా వేయించాలి. సో అండ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు. సో అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిగతా ఎండుమిర్చి, సో నెక్స్ట్ అలాగే మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. సో అలా అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సో మాడి మాడిపోకుండా చూసుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. లేకపోతే ఆ దినుసులన్నీ కూడా మాడిపోతాయి, అప్పుడు చట్నీ ఇంకా చేదుగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. సో అల్లం పచ్చడి పెసరట్టులోకి కాంబినేషన్, ఇడ్లీలోకి కాంబినేషన్, అలాగే దోశలోకి బాగుంటుంది. సో అది ఏది లేదు అంటే వేడి వేడి రైస్లోకి కూడా అల్లం పచ్చడి వేసుకొని తినొచ్చు. సో తినడానికైతే చాలా టేస్టీగా బాగుంటుంది. సో అండ్ కొంచెం హెల్తీ కూడా మంచిది. అల్లం యూజ్ చేస్తాం కదా, సో హెల్తీ కూడా చాలా బెటర్గా ఉంటుందన్నమాట. సో ఇవైతే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. సో చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి అన్నీ కూడా. సో అంతవరకు మనం అన్ని వాటిని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్నాము. సో ఓకే, ఇప్పుడు అంతా కూడా మనం ఏం చేసుకుంటాము, సో ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ వేసుకోవాలి కదా మనం ఇప్పుడు. సో కొంచెం చల్లారనివ్వాలి. సో బెల్లం రెడీగా ఉంది చూడండి. సో క్వాంటిటీ మీకు కరెక్ట్గా చూసాను, ఇంత బెల్లం తీసుకున్నాను, ఎన్ని ఇన్ని దినుసులకి అని చెప్పేసి. సో ఇప్పుడు మనం చల్లారిపోయింది, మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. వేడి వేడి చేస్తే మనకి మిక్సీ బాగుండదు, సో అందుకని కొంచెం చల్లార్చుకోవాలి. వేడి చేస్తే కూడా మనకి గ్రైండ్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది. సో అవి.